నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR ఢిల్లీ పర్యటనకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలపైన ఆయన ఏకంగా జాతీయ స్థాయిలో పోరాటం చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ పోరాటం ఢిల్లీ వేదికగా చేయాలని కూడా ఆయన డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని జాతీయ స్థాయిలో ఎండగట్టేందుకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానాలను జాతీయ మీడియాలో బయట పెట్టేందుకు KCR భారీగా వ్యూహాలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గత కొన్నాళ్లుగా బయటికి రానటువంటి KCR, ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి KCR ఈ మధ్య కాలంలో విస్తృత సమావేశం తర్వాత ఆయన బయటకు వచ్చాడు, నోరు విప్పాడు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరు కావాలని నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డికి కొంచెం చెక్ పెట్టాలని KCR భావిస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో KCR బయటికి రాకపోతే ఖచ్చితంగా గులాబీ పార్టీ ఖచ్చితంగా ఇబ్బందులు పడుతుందని దాన్ని గమనించినటువంటి KCR ఇప్పుడు బయటికి రాజకీయంగా రావాలని, యాక్టివేట్ అవ్వాలని KCR ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు ఇక పార్టీ నేతలకు కూడా ఇప్పటికే KCR నుంచి ఆదేశాలు వెళ్ళాయి. ఇక నుంచి ప్రజా సమస్యల విషయంలో పార్టీ నేతలందరూ కూడా కొంత సీరియస్గా ఉండాలని, ఉద్యమ సమయంలో ఏ రీతినైతే కొంత వ్యవహరించారో అదే రీతిన ఇవాళ గ్రామ స్థాయి నుంచే కొంత పోరాటాలు చేయాలని, పెద్ద ఎత్తున ప్రజాపక్షంలో ప్రజల తరఫున పోరాటాలు చేయాలని పార్టీ నేతలకు ఇప్పటికే KCR తాజాగా స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు రాజకీయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు అన్ని అవకాశాలను కూడా వాడుకోవాలని KCR ఇప్పటికే నియోజకవర్గ లెవెల్లో కొంత గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి క్యాడర్కి, లీడర్లకు అందరికీ కూడా కొంత పోరాటాల మీద కొంత ఆయన దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తోంది. KCR ఇప్పటికే ఆ దిశగా వాళ్ళని కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేశారు. ఇక త్వరలోనే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వంపై ఫిర్యాదులు చేసేందుకు కూడా ఆయన వెనకాడకుండా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అవసరమైతే రాష్ట్రపతిని కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అంశాలపైన ఫిర్యాదు చేసేందుకు KCR ప్రణాళికాబద్ధంగా వ్యూహాత్మకంగా ముందుకెళ్లబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు జాతీయ మీడియాకు కూడా ఇప్పటికే KCR సమాచారం ఇచ్చినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వచ్చే నెల మొదటి వారంలో లేదంటే రెండో వారంలో ఆయన ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకప్పుడు సీఎంగా ఉన్నప్పుడు KCR నిర్వహించినటువంటి మీడియా సమావేశాలకు జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున హడావిడి జరిగేది. కరోనా సమయంలో కూడా ఆయన చేసినటువంటి మీడియా ప్రెస్ మీట్లకైనా లేదంటే ప్రసంగాలకు కూడా జాతీయ స్థాయిలో ఆయన బైట్స్ విపరీతంగా వైరల్గా మారుతుండేది. సో ఇప్పుడు KCR జాతీయ మీడియాలో మాట్లాడుతున్నారంటే ఏం మాట్లాడబోతున్నారనే దానిపైన సర్వత్రా ఆసక్తి, ఉత్కంఠ నెలకొంది. హిందీ కూడా అనర్గళంగా మాట్లాడే KCR రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇబ్బందులు పెడతారనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా తన విషయంలో దూకుడుగా ఉండటంతో కాస్త వాళ్ళని కూడా శాంతింపజేయాలనే దిశగానే KCR అడుగులు వేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నాయకుడు అనే విషయంలో KCR కాస్త ముందుంటారు, రాజకీయంగా వ్యూహాత్మకంగా ముందుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు అదే కోణంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇబ్బందులు పెట్టేందుకు అవసరమైతే బీజేపీతో కూడా దగ్గర కావాలని KCR భావిస్తున్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే KCR, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ రెండు ఒకటే అనేది Congress పార్టీ ఎప్పటి నుంచి ఆరోపణలు చేస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన బీజేపీకి ఫిర్యాదు చేయాలని, మరోవైపు ఢిల్లీ వేదికగానే Congress పార్టీని అట్లాగే కొంత ఇప్పుడు రాష్ట్రంలో అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కూడా కొంత ఎండగట్టాలని KCR ఢిల్లీకి బయలుదేరిపోతున్నట్టు సమాచారం. మొదటి వారంలో మార్చి మొదటి వారంలో KCR ఢిల్లీ పర్యటన ఉండే అవకాశాలు ఉన్నట్టుగా బీఆర్ఎస్ లీడర్ల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఢిల్లీ స్థాయిలో గతంలో ఏదైతే టీఆర్ఎస్ పార్టీని కాస్త బీఆర్ఎస్గా మార్చి జాతీయ స్థాయిలో పార్టీని ఉవ్వెత్తున తీసుకెళ్లాలి, మరోవైపు జాతీయ స్థాయిలో మోడీకి ధీటుగా KCR నాయకత్వం జాతీయ స్థాయిలో వెళ్ళాలని గత రెండు పర్యాయాలుగా ఆయన ప్రయత్నాలు చేసినప్పటికీ విఫలమైన మరి ఈసారి ఖచ్చితంగా ఢిల్లీ వేదిక ద్వారా రేవంత్ రెడ్డిని ఎండగట్టాలని ఒక లక్ష్యం కొంత చేయటం, మరోవైపు రేవంత్ రెడ్డి కూడా బీసీ నినాదం ఇప్పటికే అందుకున్నారు. మరోవైపు జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీని టార్గెట్ చేస్తున్నారు. బీసీ కులగణన రాష్ట్రంలోనే మొట్టమొదటిగా చేయటం, దాన్ని కొంత పార్లమెంట్లో బీజేపీ కనుక బిల్లుగా మార్చకపోతే, రాజకీయ సవరణ చేయకపోతే బీజేపీ పైన ఆయన కూడా కొంత ఢిల్లీ కేంద్రంగానే పోరాటం చేయటం. సో ఈ నేపథ్యంలో తెలంగాణ రాజకీయాలు ఢిల్లీ కేంద్రంగా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద KCR పోరాటం, ఢిల్లీ పోరాటం ఎంతవరకు కొంత ఫలిస్తుంది? మరి బీజేపీ అండతో రేవంత్ రెడ్డి నిజంగానే ఇరుకున పడతారా? ఏం జరగబోతుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.